Vyus ఛానల్కి స్వాగతం. ఒకసారి వర్షాకాలం ఉన్న సరదాలు మాట్లాడుకుందాం.
హ్మ్.
వర్షాకాలం రాగానే మనకి ఎప్పుడు స్కూల్కి సెలవు ఇచ్చేస్తారా ఎదురు చూస్తాం. అంటే ఆదివారం సెలవులు ఎన్ని సెలవులు ఉన్నా కూడా అన్ఎక్స్పెక్టెడ్ సెలవు కావాలనుకుంటాం కాబట్టి అది ఆ వర్షాకాలంలో ఏం చేస్తామంటే వానలు పడిపోగానే గబగబా ఇంటికి నెత్తి మీద పలక పెట్టుకున్నాం, లేకపోతే ఏది ఉంటే చేతిలో అది గొడుగేసుకోవడానికి ఇష్టపడం, రెయిన్ కోట్కి ఇష్టపడం,
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చే సెలవులు. అవును. అవును. అసలు గొడుగు పట్టుకెళ్ళేవాళ్ళం కాదు. సడెన్‌గా వచ్చేది కదా వాన.
తడుసుకుంటూ అసలు అది కూడా అయినా రైనీ సీజన్లో కూడా పట్టుకెళ్ళేవాళ్ళం కాదులే అసలు.
ఆ! పట్టుకెళ్ళేవాళ్ళం కాదు.
తడుసుకుంటూ మోకాల్లోతు నీళ్ళల్లో ఈదుకుంటూ ఇంటికి వచ్చి, ఇంటికి రాగానే ఇంట్లో రెడీగా ఉన్న పేపర్లతోటి పడవలు తయారు చేయడం.
అవును. హ్మ్. అవును. కాగితం పడవలు చేసేవాళ్ళం.
కాగితంతో మామూలు పడవ, కత్తి పడవ, జంట పడవ, స్టీమరు, గూడు పడవ, ఇవన్నీ ఇంట్లో చిన్నప్పుడు అమ్మలు మనకి చేసి పెట్టేవాళ్ళు, నాన్నల దగ్గరుండి చేయించేవారు.
గూడు పడవ. ఆ! అది మనం నేర్చుకొని ఇంక తర్వాత మనం చేసేసేవాళ్ళం.
తర్వాత
అదేమి మనకంత బ్రహ్మ విద్య అనిపిచ్చేది కాదు.
ఎక్కడ నీళ్లుంటే అక్కడికి ఈ పడవలన్నీ పట్టుకెళ్ళి ఒక పుల్లతో తోస్తూ ఉండడం, ఎవరిది ఎంత దూరం వెళ్ళిందో చూడడం మనకి గుర్తు బాగాను.
అవును. బాగా. అసలు ఫస్ట్ ఏంటంటే ముందు స్కూల్లో ఉండగా అలాగా చూస్తూ ఉండేవాళ్ళం. మబ్బులెప్పుడు పడతాయి?
ఆఖరి పీరియడ్ దగ్గర పడుతుంటే చాలు,
మబ్బులెప్పుడు పడతాయి? మబ్బులు పడంగానే ఆయా ఒక నోటీస్ తీసుకొనొచ్చేది మనకి.
నోటీస్ వచ్చిందో అని అరుపులు,
నోటీస్ రాగానే ఇంక అందరం పుస్తకాలు సర్దేసేసుకోవడమే. అసలు ఆ నోటీస్ ఏంటి అన్నది కూడా మనకనవసరం.
సెలవు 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 అని ముందరే.
నోటీస్ వచ్చిందంటే మనల్ని పంపించేస్తారు అనంటే ఉండేది. ఈలోపు బెల్ కొట్టేవారు. బెల్ కొట్టి విజిలేయంగానే ఒక్కో క్లాస్, ఒక్కో క్లాస్‌ని పంపించేవారు. తోసుకుంటూ వెళ్తే పిల్లలు ఇదని. విజిలేయంగానే మనకు అర్థమయ్యేది ఏ క్లాస్ ఎళ్ళాలి ఏంటని. చక్కగా లైన్‌లో పంపించేవారు. ఇంక బయటికి రాంగానే ఫ్రీడమ్, ఫుల్ ఫ్రీడమ్. అరిస్తే గాని ఆనందం తీరదనమాట. మనకి స్కూల్లో ఉండగా అలా అరిచేవాళ్ళం కాదు. అంత వైల్డ్ బిహేవియర్స్ లేవు. బయటకొచ్చాక మాత్రం చాలా హ్యాపీగా ఉండేది మనకి. ఆ చినుకు చిన్న చినుకు రాంగానే వదిలేసేవారు. ఒక్కోసారి వీళ్ళు వదిలిన తర్వాత చినుకు పడేది. కర్మగాలి వీళ్ళు వదిలేలోపు పెద్ద చినుకు పడిందా మనల్ని ఆపేసేవారు. అది మళ్ళీ మనకి డిస్సాటిస్ఫాక్షను. ఆ చిన్న చినుకులో మనం బయటకొచ్చి హాయిగా వర్షంలో తడుసుకుంటూ, మధ్యలో ఎక్కడైనా కొంచెం పెద్దదైతే ఓ చెట్టు కింద ఆగి, ఆగా మొహం తుడుచుకుంటూ లేదా నెత్తి మీద నువ్వన్నట్టే ఓ పలక పెట్టుకుంటూ, ఆ ఇంటికెళ్ళడంలో ఎంత ఆనందం ఉండేదో అసలు.
ఈ వర్షాలు పడినప్పుడు మనకి ముఖ్యంగా వేసంకాలంలో కనుక అకాల వర్షం పడితే ఆకాశంలో హరివిల్లు, అదే మనం ఇంద్రధనుస్సు అంటాం, 7 రంగులతో వస్తుంది.
హ్మ్. ఆ! ఇంద్రధనుస్సు.
అంటే దానికి మన ఫిజిక్స్ అంతా అప్లై చేయక్కర్లేదు, కానీ ఆ ఎండలో నుంచి ఉన్న కాంతి కిరణం ప్రసరించడం వల్ల హరివిల్లు ఇంద్రుడి ధనుస్సు ఏర్పడుతుంది.
అవును.
ఒక్కొక్కసారి 2-3 ఇంద్రధనుస్సులు ఏర్పడేవి. అయితే పిల్లలందరికీ ఈ ఇంద్రధనుస్సు చూడడం ఒకటి సరదా.
చాలా.
దాంతోపాటు ఎండాకాలంలో పడే వానకి ఏంటంటే వడగళ్ళు పడేవి.
వడగళ్ళ వానంటాం.
ఆ! వడగళ్ళైతే మనం కడుక్కుని తినేసేవాళ్ళం గూడా.
ఆ వడగళ్ళు కడుక్కుని తినడము, లేదంటే సరదాగా చేత్తో పట్టుకోవడం.
ఆ!
అయితే ఒకటి పాపం ఏంటంటే వడగళ్ళ వాన పడితే అకాలంగా రైతులకు పంట నష్టపోతారు. రైతులు ఉండే చోట పడకూడదు, స్కూళ్ళు ఉండే చోట పడాలి అని చెప్పి ఎప్పుడు కోరుకుంటాం.
అవును.
ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోవచ్చు అనేది సరదా, అంతకంటే ఏం లేదు.
అవును. అవును. సరదా అది.
దీంతో పాటు మనం వానాకాలం చదువులనేవాళ్ళం.
అంటే పూర్వం మరీ వీధరుగుల మీదే కదా చదువులు, వీధి బడని అనేవారు. అలా వర్షం పడంగానే ఎవరిళ్ళకి వాళ్ళని పంపించేసేవారు. ఆ మిగిలిన టైంలో చదువుకునేవారు. అందుకని దాన్ని వానాకాలం చదువన్నారు. ఇప్పుడంటే అసలు వర్షం పడినా స్కూలుకి సెలవివ్వట్లేదు గానీ, మనకి కూడా
స్కూల్ సెలవు ఇవ్వడం అంటే ఇంట్లో వాళ్ళే జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించేస్తున్నారు పిల్లల్ని ముందర ఇంట్లోంచి.
పంపిస్తున్నారు. అయితే మనం ఆ వర్షాన్ని బాగా ఎంజాయ్ చేసాం. ఆ చూరికి దగ్గర ఇలా చేతులు పెట్టి ఆ వర్షపు నీళ్ళని ఇలా ఇలా ఆడుకోవడం, కిందకి నువ్వన్నట్టే ఈ పడవలన్నీ వేసిన తర్వాత ఎవరి పడవ ముందుకెళ్తోంది అది కూడా చూసేవాళ్ళం. ఎవరిది మునిగిపోతోంది. అసలు ఒక మంచి ఎంజాయ్‌మెంట్ ఉండేదది.
ఈ ఎంజాయ్‌మెంట్. ఇప్పుడు నువ్వు చూరు అన్నావు కాబట్టి చెప్తున్నా. విశ్వనాథ్ గారు తీసిన సిరివెన్నెల సినిమాలో వర్షం పడుతూ ఉంటే రేకు మించి పడి రేకు చూరులోంచి కింద పడుతుంటే టపటపాను రేక్చూరు రాగా అని చెప్పి పెట్టారు ఆయన సరదాగా.
ఆ! అదే అన్నావు.
నిజానికి అవి రాగం కాదది, రేక్చూరు అనేది.
ఆ! కాదు. కరెక్టే.
ఇంకొకటి శ్రీశ్రీ గారు కూడా వాన కురిస్తే హరివిల్లు విరిస్తే అన్నీ మా కోసమే అనుకుంటారు చిన్నపిల్లలు అని చెప్పి బాల్యం గురించి చెప్పేటప్పుడు
అని బాల్యం చిన్న పిల్లలకి నిజంగానే ఇది మన కోసమే, ప్రతీదీ మన కోసమే అనుకుంటాము.
వాళ్ళు వెంటనే అబ్బా వర్షం మా కోసమే కురిసింది, ఈ హరివిల్లు మా కోసమే వచ్చింది అని అనుకునే ఒకటి.
హ్మ్. అసలా వర్షం పడంగానే నువ్వు గమనించు, చెట్లు ఎంత ఫ్రెష్‌గా ఉంటాయో, మన మనసు ఎంతో హాయిగా ఆనందంగా ఉంటుంది. నువ్వు రోజు ఎన్ని నీళ్లు పోసి పెంచినా లేని పచ్చదనం కళకళలాడిపోతూ ఉంటాయి. అంటే ఆ నేచురల్‌గా పడే వర్షంలో ప్రకృతే అంత పులకిస్తే ఇంక మనిషికి ఎంతుంటుంది? ప్రతి కవి నువ్వు గమనించు, వర్షాన్ని టచ్ చేయకుండా లేరు.
అదే ఇప్పుడు చెప్పబోతున్నా. ఎర్రన హరివంశంలో గోవర్ధనగిరి పర్వతం ఎత్తేటప్పుడు కృష్ణుడు అంటే పెద్ద వానలు కురిపిస్తూ ఉంటాడు ఇంద్రుడు.
జడివాన. ఆ!
ఇంద్రుడు కురిపిస్తున్నప్పుడు వాళ్ళందరినీ రక్షించడం కోసం గోవర్ధనగిరి ఎత్తాడన్నప్పుడు వర్షం గురించి వార్త వర్ణన వస్తుంది.
అవును.
అందులో రకరకాల వానలు చెప్పేటప్పుడు ఇది జడివాన అని చెప్పాడు. జడివాన అంటే ఆకాశం నేల ఏకమైపోయి ఎక్కడా అసలు మనకి కన్ను పెట్టి ఇలా చూసినా ఏం కనపడదు.
ఏకమైపోవడం.
ఒక ఆబ్జెక్ట్ ఎండ్ ఉంటేనే కదా మనం చూడగలిగేది, ఉండదు.
అవును. అవును.
రెండోది, ఈ వర్షాల గురించి చెప్పినప్పుడు ఈ జడివాన కాకుండా మామూలుగా ఒక రకమైన వాన పడితేట అర్జునుడు ఆ వర్షపు చినుకుల మధ్యలో నుంచి తడవకుండా వెళ్ళేవాట.
అవును.
అదొక నైపుణ్యం.
అంటారు.
ఈ జడివాన అయితే ఇంకెవరు ఏం చేసేదేం లేదు, అదొక రకమైన వాన.
హ్మ్.
ఇంకా వానల్లో మనం కుంభవృష్టి అంటాం.
అసలు వాన కురిస్తే రైతుకెంత ఆనందమో. నాట్లు వేసుకోవడానికి ఆ టైంలో అంటే టైంలో పడాలి.
టైంలో పడేవి.
అకాల వర్షాలు కాదు. ఆ వర్షం పడితే కనుక రైతు పండిస్తేనే మనం తింటాము. వాళ్ళు ఏదైనా కష్టపడి వాళ్ళు పండించింది మనం అంటే కొనుక్కొని తిన్నామా, ఏం చేసామా అని కాదు. ఆ రైతు బావుంటేనే మనకి చిన్నప్పుడు ఎస్సే రాయించేవారు. రైతే దేశానికి వెన్నెముక అని.
అవును.
అసలు అలాంటి జనరల్ ఎస్సేస్ అన్నీ మనం చదువుకున్నప్పుడు రైతు ఇంపార్టెన్స్ తెలిసేది, వర్షం ఇంపార్టెన్స్ తెలిసేది. సో, ఆ వాన అంత అందంగా పడుతుంటే ప్రతి సినిమా కవి కూడా వానను వర్ణించాడు.
వాన ఒకప్పుడెప్పుడో పాటలో కురిసింది వాన నా గుండెలోన అని ఒకటి చెప్పాడు.
హ్మ్.
వాన వాన వందనం అన్నాడు.
అవును.
ఈ వర్షం సాక్షిగా అని చిటపట చినుకులు పడుతూ ఉంటే అన్నారు.
చిటపట చినుకులు పడుతూ ఉంటే.
అంటే వాన కాదు వాన కాదు వరదరాజా, వానల్లు కురిశాయి వానదేవుడా.
అవును. చిటాపటా చినుకులతో కురిసింది వాన.
ఆ!
ఇలా అసలు జల్లు, వాన జల్లు మీద ఎంత అందంగా అంటే అంత అందంగా అనిపిస్తుంది.
కవులు కాకుండా మనం పిల్లలము వాన వాన వల్లప్ప ఇంకా ఏదో మొత్తం పాట.
ఆ! వాని తుమ్మని చెల్లప్ప అంటే ఇంట్లో తిరిగేవాళ్ళం.
ఆ! అట్లాగా అదొక అంటే వర్షం గురించి పిల్లలకి నేర్పించాం ఒక పాటతోటి.
అవును.
ఇట్లా వర్షానికి సంబంధించి కవులు రాయడం.
వానల్లు కురవాలి వానదేవుడా, వరిచేలు పండాలి వానదేవుడా అంటూ, అంటే వర్షమే దీనికి ఆధారం అన్నది కూడా మనం చెప్పేవాళ్ళము.
పాటతోటే అన్నీను.
అలాగే వాన చినుకు పడితేనే స్వాతి ముత్యాలు కూడా వస్తాయంటారు. అది మరి ఎంతవరకు నిజమన్నది తెలీదు గానీ విన్నాం మనము.
అది కవుల కవి సమయము అని అంటారు.
ఆ!
ఏంటంటే స్వాతి నక్షత్రంలో పడిన తొలి చినుకు గనక వర్షపు ముత్యపు చిప్పలో పడితే అది ముత్యం అవుతుందంటారు.
చినుకు పడితే అది ముత్యం అవుతుందంటారు.
అది కవి సమయాలని కొందరంటారు. సరే, అది ఏదైనా కాన్సెప్ట్ అందంగా ఉంటుంది.
ఏదైనా అవ్వచ్చు. అది కానీ చాలా అందంగా ఉంటుందది. ఆ! అదా. అంటే మనిషికి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. వర్షం పడంగానే అన్నీ మర్చిపోతాం. మనం కూడా తలుపులు తీసుకొని వర్షాన్ని చూద్దాం అనుకుంటాం. కిటికీలోంచి వర్షాన్ని చూడాలనుకుంటాం. కారణం ఏంటి అంటే షవర్ చూడొచ్చు కదా! కానీ షవర్‌కి ఈ అందం రాదు. వర్షానికొచ్చిన అందం రాదు. అందుకని వర్షాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేసి, దాన్ని అనుభవించి, దాన్ని ఆస్వాదించడం కూడా ఒక రకంగా ఆరోగ్యకరం అది.
ఇంకొకటి రెయిన్ డ్రాప్‌ను కూడా ముత్యాలతో పోలుస్తారు. రెయిన్ డ్రాప్ పర్ల్స్ అంటారు కూడాను.
అవును. అవును.
అంటే ముత్యం ఏ షేపులో ఉంటుందో వాన చినుకు కూడా ఆ షేప్‌లో ఉంటుంది.
చినుకలా పడుతుంది.
ఇంకొకటి వినే ఉంటావు నువ్వు, వర్షంలో పడినప్పుడు నేరుగా వర్షపు నీటిని ఒక పాత్రలోకి పట్టి, ముఖ్యంగా రాగి పాత్ర, దాన్ని సీల్ వేసేసి భూమిలో పాతేసి 2 ఏళ్ల తర్వాత తీస్తే గనక ఆ నీళ్లు తేలు కరిచినప్పుడు, అంటే తేలు కాటు వేయడం అంటాం కదా, ఆ తేలు కరిస్తే ఆ విషం విరుగుడికి ఈ నీళ్లు ఉపయోగపడతాయంటారు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. ఓకే.
అంటే ఓన్లీ వర్షాకాలము అంటే ఏదో వానలు పడతాయి ఇట్లా అని కాకుండా అందం ఎప్పుడూ అందమే.
అవును.
ఎందుకంటే కాలవలన్నీ నిండుగా ప్రవహిస్తాయి, నదులన్నీ నిండి ప్రవహిస్తాయి, పరవళ్ళు తొక్కుతూ ఉంటాయి.
పూర్తిగా. అవును.
అసలు ఆ వానాకాలంలో పడిన వానకి శ్రీశైలము, విజయవాడలో కృష్ణా బ్యారేజ్కి జనాలు వచ్చి చూస్తూ ఉంటారు.
అవును. కరెక్ట్‌గా. ఆ! నువ్వన్నట్టు అసలు చూస్తే చాలా బావుంటుంది. వర్షం పడేటప్పుడు వర్షం నీళ్ళల్లో పడుతూ ఉంటే, ఆ నీటి ఏమని చెప్పాలి దాన్ని?
ఆ సౌండు దానికి కొంచెం ఇలా నీళ్లు కదిలిన మూమెంటు, డ్రాప్ పడగానే అదొక పెద్ద చుట్టూరు ఒక సుడిగుండంలాగా తిరిగిపోయినట్టు ఉంటుంది.
ఆ! కరెక్ట్. ఆ మూమెంట్ భలే అందంగా ఉంటుందది. అవును. అవును.
నేల మీద పడితే ఒక రకంగా ఉంటుంది.
అవును.
కానీ పిల్లలు మాత్రం ఎప్పుడైనా అందే మనం చెప్పదలుచుకుంది పిల్లలకి బాల్యం కదా మనం చెప్పేది. ఇవన్నీ మనం కబుర్లు సరదాగా చెప్పుకున్నాం. ఒకసారి కాసేపు వానలో తడవనివ్వచ్చు, ఏ మొక్కలు మొలిచిపోరు పిల్లలు.
తడవనివ్వాలి. అవును.
జలుబు చేస్తుంది, 2 రోజులు తుమ్ముతారు, తర్వాత తడవకపోతే.
అసలు మనం మోకాలు నీళ్ళల్లో వస్తూ ఉంటే మన చెప్పులు కొట్టుకుపోతూ ఉండేవి.
తుమ్ముతారు కదా! చెప్పులు పోయేవి అయినా ఆనందించేవాళ్ళం.
అయినా
ఒక్కొక్కసారి కొన్ని ప్రాంతాల్లో మాత్రం బురద పాములు కూడా కొట్టుకొచ్చేసేవి.
ఆ! వచ్చేవి. అసలు బురదుంటుంది మనకి తెలుసు. అయినా ఆ వర్షపు నీళ్ళల్లో తడవడం గూడా, అంటే ఇప్పుడు మనం ఎంతసేపు చెప్పుకుంటున్నాం వర్షపు కబుర్లు.
ఊరికే కాసేపు ఆపుతా, నిజానికి రోజంతా మాట్లాడుకోవచ్చు.
బాల్యానందం. ఆ! బాల్యానందాలు ఇవన్నీ ఏంటంటే మనకి ఎనర్జీ ఈ టైంలో మనం ఒక ఆహారాన్ని తీసుకుంటే మన బాడీకి ఎలా ఎనర్జీ వస్తుందో, ఈ ముచ్చట్ల వల్ల కూడా మనకు అలాంటి ఎనర్జీ వస్తుంది.
ఎనర్జీ వస్తుంది. అందుకని చిన్నప్పటివి
దానికోసమే ఆ! కరెక్ట్. అందుకనే బాల్యం గురించి మాట్లాడుకోండి. ఆ! ఎప్పుడో జరిగింది ఎందుకు మీరలా ఉన్నారు కాబట్టి మేము ఇలా ఉండాలా? కాదు. ఇది మనకి ఎనర్జీ.
ఎవరి ఎక్స్‌పీరియన్స్ వాళ్ళు తలుచుకుంటారంతే.
ఒక అది.
మనదే వాళ్ళకుండాలని లేదు, వాళ్ళది మనకుండాలని లేదు.
లేదు. ఇలాంటివి రకరకాల ఎక్స్‌పీరియన్స్‌లుంటాయి. మనందరికీ ఉంటాయి అవి. దాన్నలా తలుచుకోవడం వల్ల మరి కాస్త ఎనర్జీ వచ్చి హెల్తీగా ఉంటాం. అంతకంటే ఏమీ లేదు. దీనివల్ల ఓ రూపాయి వస్తుందా? బ్యాంకు అకౌంట్ పెరుగుతుందా? అంటే ఏం పెరగదు. మనకి ఎనర్జీ పెరగడం వల్ల మన హెల్తే బావుంటుంది మనకి.
అందుకని ఒకసారి చక్కగా వర్షం వచ్చినప్పుడు కొంచెం ఏజ్‌లో ఉన్నవాళ్ళైతే హాయిగా కమ్మటి పకోడీలు వేసుకు తింటూ ఈ వర్షాన్ని ఎంజాయ్ చేయాలి.
వేడి వేడి టీ తాగొచ్చు.
చిన్న పిల్లలైతే తడవనివ్వండి ఒక్కసారి, తప్పేం లేదు, తడవనివ్వండి. వెంటనే తీసుకొచ్చి తుడిపించేసేస్తే వాళ్ళ ఆ ఆనందంతోటి వాళ్ళు ఎన్ని రోజులు హ్యాపీగా ఉంటారు.
అవును. కరెక్ట్ అది.
వర్షాన్ని హాయిగా ఎంజాయ్ చేద్దాం. చిన్నప్పుడు మన అంటే మా తరం వాళ్ళందరికీ కూడా ఎంజాయ్ చేసిన జ్ఞాపకాలు ఆల్మోస్ట్ 90% ఉంటుంది అందరికీ.
ఇది నీకు ఇంకొక మాట చెప్పాలి మర్చిపోయా. ఈ వర్షం వచ్చినప్పుడే మనకి అమ్మమ్మ గారి ఇల్లయితే మండువా ఇల్లు. ఆ వర్షపు నీరంతా దానిలోకొచ్చి, దాని నుంచి అది పెరట్లోకి వెళ్ళిపోయి బావుల్లోకి వాటికి కనెక్షన్స్ ఇచ్చేవారు వాళ్ళు.
మండువాలో పడుతూ ఉండేవి. వెళ్ళేది. మర్చిపోయి బావంటే మర్చిపోయి బానే గుర్తు చేసావు, చెప్పు.
అట్లా రెయిన్ వాటర్‌ని గూడా వాళ్ళు ప్రిజర్వ్ చేసుకునేవారు వాళ్ళు.
చేసేవారు. ఇప్పుడు అంటే బావనగానే గుర్తొచ్చింది నాకు. వర్షాకాలం రాగానే బావులు నిండిపోయేవి.
ఆ! కరెక్టే.
చెంబుతో ముంచుకుని తీసుకునేవాళ్ళం నీళ్ళు.
కరెక్ట్. కరెక్ట్ అది.
ఎంత తేలిగ్గా అయిపోయేదనమాట. అంత భలే ఆ ఎంజాయ్‌మెంట్ భలే ఉంటుందసలు.
అసలు మొత్తం బావి పైకొచ్చేసేవి నీళ్ళన్నీ గూడాను.
అదీను మనము
అంటే అది రెయిన్ వాటర్‌ని మనం ప్రిజర్వ్ చేసుకొని వాడుకున్నాం కాబట్టి మనకి నీటి ఎద్దడి తెలీదు. ఇప్పుడు ఎంతమంది బాధపడుతున్నారో.
తెలీదది. మనము ఆలమూరు వెళ్ళినప్పుడు చెరువుకి వెళ్తే కూడా వర్షాకాలంలో అంతవరకు 10 మెట్లు దిగేవాళ్ళం. ఒక మెట్టు కనిపించేది కాదు.
ఆ! కాదు.
ఇంచుమించు ఊరి మీదకొచ్చినంతగా ఉండేది.
కరెక్టే. కరెక్టే.
అంటే ఇవన్నీ ఎవ్వరికీ తెలియని విషయాలు కాదు. అందరికీ తెలిసినవే. ఇంకొకసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం. హాయిగా వానాకాలం వచ్చినప్పుడు వానని హాయిగా ఆస్వాదిద్దాం.
ఆస్వాదిస్తూ మనం గూడా ఇళ్ళల్లో చిన్న చిన్న రిజర్వాయర్స్ లేదా ఇంకుడు గుంటలు లాంటివి పెట్టుకొని, భగవంతుడిచ్చిన నీటిని మనం జాగ్రత్తగా దాచుకుంటే, ఇప్పుడు బెంగుళూరులోను లేదా హైదరాబాద్‌లోను ఉన్న నీటి ఎద్దడి ఇంకా పాకకుండా ఆ వర్షపు నీటినే మనం జాగ్రత్తగా దాచుకుని, భావితరాలకి వాన నీటి యొక్క ఉపయోగాన్ని చెప్తూనే నీళ్ల ఎద్దడిని తట్టుకుందాము.
నీటిని.
ఇది ఇవాళ మా ముచ్చట్లు.
ఇది ఈరోజు మేము ఎప్పట్లాగే మీరు మీ కామెంట్స్‌ని కామెంట్ బాక్స్‌లో రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు, సూచనలే మాకు రెట్టింపు బలాన్ని ఇస్తాయి. నమస్కారం.